బుల్లితెర నటి ఐశ్వర్య అడ్డాలపై ఆమె భర్త శ్యామ్ కుమార్ పిన్నింటి తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఓ మ్యాట్రిమోనీ యాప్ ద్వారా ఈ సంబంధం రాగా పెళ్లి చేసుకున్నామని, నెల రోజుల తర్వాత ఐశ్వర్య బండారం బయటపడిందని అన్నారు. గతంలోనే ఆమెకు పెళ్ళయిందని, మరొకరితో వివాహేతర సంబంధం నెరుపుతోంది అంటూ వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. అంతేకాకుండా 25 లక్షలు తీసుకుందని ఐశ్వర్య వివాహేతర సంబంధం పెట్టుకున్న రియల్టర్ కరణం రమేష్ బాబు తనను బెదిరించాడని కొన్ని ఆడియో క్లిప్స్ను కూడా రిలీజ్ చేశారు. దీంతో ఒక్కసారిగా ఈ వార్త దావానంలా వ్యాపించింది. భర్త చేసిన ఆరోపణలపై తీవ్రంగా స్పందించింది ఐశ్వర్య. అతను చేస్తున్న అలిగేషన్స్ నిరాధారమైనవి, అబద్ధాలు అంటూ పేర్కొంది. ఇంతకు వీరి మధ్య గొడవ ఎలా మొదలైంది? ఐశ్వర్య, శ్యామ్ కుటుంబ సభ్యులు చెప్తున్న వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. నటి ఐశ్వర్య ఇండస్ట్రీలో కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతోంది. త్రిముఖి, నారూటే సపరేటు, ఈ సినిమా సూపర్ హిట్ వంటి చిత్రాలు నటించింది. సినిమాల్లో సరైన అవకాశాలు రాకపోవడంతో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి సీరియల్స్ చేస్తోంది. పలుకే బంగారమాయన, అలవైకుంఠపురం, అమ్మాయి గారు వంటి సీరియల్స్ ద్వారా ఫేమస్ అయింది. కాగా గత ఏడాది శ్యామ్ కుమార్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఇప్పుడు ఆమె తనను మోసం చేసింది అంటూ మీడియాకెక్కారు శ్యామ్. కాపు మ్యాట్రిమోనీలో సంబంధం రాగా గతేడాది సెప్టెంబర్ 6న విశాఖపట్నంలో పెళ్లి జరిగిందని, పెళ్ళైన 15 రోజులకే హైదరాబాద్ వెళ్ళగా ఆమె మరొకరితో సన్నిహితంగా మెలగడం చూశానంటూ శ్యామ్ అన్నారు. ఆమెకు గతంలో పెళ్ళయిందని, తనను మోసం చేసి పెళ్లి చేసుకుందంటూ వాపోయారు. ఐశ్వర్యకు మందు, స్మోకింగ్ చేసేటువంటి అలవాట్లు కూడా ఉన్నాయంటూ ఆరోపించారు. హైదరాబాద్ వెళ్ళాక తనకు ఈ విషయాలన్నీ తెలిసాయి అన్నారు. అంతలో ఆమెతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వ్యక్తి కూడా తనకు ఫోన్ చేసి బెదిరించాడని, విడాకులు ఇవ్వాలంటూ ఇద్దరు టార్చర్ చేశారంటూ శ్యామ్ చెప్పుకొచ్చారు. మేము పెళ్లికి పెట్టిన నగలు, 25 లక్షల క్యాష్ తన భార్య కాజేసింది అంటూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు సంచలన ఆరోపణలు కూడా చేశారు. కాగా ఈ ఆరోపణలపై నటి ఐశ్వర్య కూడా స్పందించింది. అతడు పెళ్లి కాక ముందు నుంచే వేధించేవాడని పేర్కొంది. మాకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి తనను వివాహం చేసుకున్నాడంటూ తెలిపింది సీరియల్ నటి. సెలూన్ నడుపుతున్నాడని చెప్పి స్పా సెంటర్ ఏర్పాటు చేశాడని వెల్లడించింది. సెలూన్పై 1,00,000, ఉద్యోగం ద్వారా 50,000 జీతం వస్తుందని చెప్పడంతో పెళ్లి చేసుకున్నానని ఐశ్వర్య తెలిపింది. ఎంగేజ్మెంట్ ముందు 2 నెలల కాలంలో అతడు వేధించాడని, షూటింగ్లో ఉండగానే వీడియో కాల్ చేసి హింసించేవాడంటూ పేర్కొంది. వర్క్లో ఉన్నానని చెప్పినా వినిపించుకునేవాడు కాదని, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అలిగేవాడంటూ వెల్లడించింది. దీంతో ప్రతి విషయంలో ఆర్గ్యుమెంట్ జరిగేదని, ప్రతి 5 నిమిషాలకు ఒకసారి అతడిలో వేరియేషన్స్ మారిపోతుంటాయంటూ తెలిపింది. ఇవన్నీ పెళ్లికి ముందు గెస్ చేయలేదని, స్పా సెంటర్ అని తెలిస్తే మా వాళ్ళు పెళ్లి చేసేవారు కాదు అంటూ తెలిపింది. తన ఇష్ట ప్రకారమే అతన్ని పెళ్లి చేసుకున్నప్పటికీ పెళ్ళైన 16 రోజుల నుండే మా మధ్య గొడవలు మొదలయ్యాయి అని ఐశ్వర్య వెల్లడించింది. హైదరాబాద్ వచ్చాక తనను టార్చర్ చేశాడని, అనుమానించేవాడని, అవమానించాడంటూ ఐశ్వర్య పేర్కొంది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోగా ఐశ్వర్య తల్లిదండ్రులు అతడు శాడిస్ట్, మృగాడు అని, సొంత తమ్ముడిపై కూడా అనుమానం ఉండేదని, ఇలాంటి క్యారెక్టర్ పెట్టుకుని మా ఆడపిల్లను కాపురానికి ఎలా పంపిస్తామంటూ మండిపడుతున్నారు. తన కూతురికి గతంలో పెళ్లి జరిగిందని ప్రూఫ్స్ లేకుండా ఎలాంటి ఆరోపణలు చేస్తాడంటూ మండిపడుతున్నారు. మరోవైపు శ్యామ్ తల్లిదండ్రులు కూడా ఈ విషయంపై స్పందించారు. రూపాయి కట్నం తీసుకోలేదని, పిల్ల అందంగా ఉందని, లేని పిల్ల అయినా నటి అని తెలిసినా కూడా చేసుకున్నామని అన్నారు. 2 తులాల తాడు, 15 తులాల పట్టీలు ఇచ్చామని అన్నారు. పెళ్ళైన వెంటనే వెళ్ళిపోవాలని ఐశ్వర్య తల్లి చెప్పిందని, అయితే అప్పుడే వెళ్ళిపోవడం ఏంటని అడిగితే మీకేం తెలియదు అంటూ తనను గయ్యాళిలా క్రియేట్ చేసిందని అన్నారు. పిల్లను మా ఇంటికి తీసుకురావాలని ఆమె ఇంటికి వెళ్తే ఐశ్వర్య తల్లి మమ్మల్ని కాలితో తన్నిందంటూ శ్యామ్ తల్లి ఏడ్చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి వాదనలు వారివి. ఈ ఘటనలో పెందుర్తిలో, హైదరాబాదులో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. మరి ఐశ్వర్య శ్యామ్ల గొడవలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.